నేస్తమా, నీ ఆలోచన మారినప్పుడే నీ జీవితం మారుతుందనే విషయం గుర్తుపెట్టుకో. దానికి సంబంధించిన కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ది వచ్చేసి, సమస్య వచ్చినప్పుడు దానిని అవకాశంగా చూడు కానీ సమస్యగా అస్సలు చూడకు. కష్టం వచ్చినప్పుడు ఇది నాకెందుకు వచ్చింది అని ఆలోచించకుండా ఈ సమస్యను నేను మాత్రమే ఎదుర్కోగలను అని ఆలోచన నీ మైండ్లోకి రానివ్వు. అప్పుడే నువ్వు ఆ సమస్యను ఎదుర్కోగలవు. సెకండ్ వచ్చేసి, నిన్ను నువ్వే ఛాలెంజ్ చేసుకో. ప్రతిరోజు చిన్న చిన్న ప్రాజెక్టులను పెట్టుకొని వాటిని పూర్తి చెయ్యి. రోజు చిన్న చిన్న లక్ష్యాలను చేసుకుంటూ పోతే ఏదో రోజు పెద్ద లక్ష్యాలను చేరుకునే అవకాశం ఉంటుంది. థర్డ్ది వచ్చేసి, నీ లైఫ్లో వచ్చే ఫెయిలియర్స్ను నువ్వు గౌరవించు. నువ్వు ఓడిపోయావు, నువ్వు ఫెయిల్ అయ్యావు ఒక విషయంలో అంటే అది నీకు నేర్పించే దారే అవుతుంది కానీ నువ్వు శాశ్వతంగా ఒక దాంట్లో ఫెయిల్ అయినట్టు ఓడిపోయినట్టు కాదు. నీకు నేర్పించడానికే అలా ఫెయిల్ అవ్వడమైనా ఓడిపోవడమైనా జరగడం అనేది జరుగుతుంది. ఫోర్త్ వచ్చేసి, సక్సెస్ అయిన వాళ్ళను స్టడీ చేయి, వాళ్ళతోటే ఉండు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడు, వాళ్ళ ఆలోచనలు నీ ఆలోచనలుగా మలుచుకో, వాళ్ళ అలవాట్లను నీ అలవాట్లుగా చేసుకో. అప్పుడే నువ్వు కూడా వాళ్ళలా ఎదగగలవనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఫిఫ్త్ వచ్చేసి, పాజిటివ్ సర్కిల్లో ఉండే వాళ్ళతో మాత్రమే స్నేహం చేయి. పాజిటివ్ సర్కిల్లో ఉండే వాళ్ళతో మాత్రమే నువ్వు ఉండు. నీ చుట్టూ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆలోచనలే నిన్ను నీ మైండ్ సెట్ని మార్చగలవు. అందుకే నువ్వు పాజిటివ్గా ఉండే వాళ్ళతో మాత్రమే ఉండు. నెగిటివ్గా ఆలోచనలతో ఉన్న వాళ్ళతో మాత్రం అస్సలు ఉండకూడదు. అలా ఉన్నావనుకో నువ్వెప్పుడూ సక్సెస్ సాధించలేవు. అందుకే పాజిటివ్గా ఉన్న వాళ్ళతో, మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో నువ్వు ఉన్నావనుకో వాళ్ళ మైండ్ సెట్ నీకు వస్తుంది. అప్పుడు నువ్వు వాళ్ళలా ఎదగగలవు అనే విషయాన్ని గుర్తుంచుకో. సిక్స్త్ వచ్చేసి నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. ఎవరెవరి మీద నమ్మకం పెడతావు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. అప్పుడే నువ్వు గెలవగలవు, అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. నువ్వు నమ్మకం పెట్టుకోవాల్సింది నీ చుట్టూ ఉన్న వాళ్ళ మీదో లేదంటే ఈ ప్రపంచం మీదనో కాదు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకోవాలి. అప్పుడే నువ్వు గెలవగలవు, అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. నువ్వు ఏదైనా సాధించాలనుకున్నా సంపాదించాలనుకున్నా ఎవరి మీద నమ్మకం పెడితే నీకు సాధించడం అనేది సంపాదించడం అనేది అస్సలు రాదు. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకున్నప్పుడు మాత్రమే నువ్వు ఏదైనా సాధించగలవు, సంపాదించగలవు, ఏ సమస్యకైనా పరిష్కారం తీసుకురాగలవు.
ఈ విషయాలన్నీ గుర్తు పెట్టుకొని నిన్ను నువ్వు మార్చుకొని సక్సెస్ వైపు అడుగెయ్యి. ఖచ్చితంగా నీదే సక్సెస్ అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇందులో ఒక్కటి నువ్వు చెయ్యకపోయినా నువ్వు ఫెయిల్ అయినట్టే. ఫెయిల్ అయినావంటే నువ్వు నేర్చుకోవాల్సిన స్టేజ్ అన్నమాట. అంతేగాని ఇక నీతో కాదు, నీ లైఫ్ ఇంతవరకే అని డిసైడ్ కాకు. నువ్వు నేర్చుకునే స్టేజ్ అది అని అర్థం చేసుకో. ప్రతి ఒక్కరూ ఏదైనా సాధించిన వాళ్ళైనా, సంపాదించిన వాళ్ళైనా, ఏ సక్సెస్ను సాధించిన వాళ్ళైనా వాళ్ళు ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో ఫెయిలియర్స్ను ఎదుర్కొని వచ్చిన వాళ్ళే. కానీ ఒకేసారి సక్సెస్ను సాధించిన వాళ్ళు అస్సలు కాదు. ప్రతి ఒక్కరిని సక్సెస్ సాధించిన వాళ్ళ వెనకాల ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో బాధలను అనుభవించిన రోజులు, ఎన్నో తిండి తినని రోజులు, ఇవన్నీ కలగలిపినప్పుడే, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నప్పుడే ఒక మనిషి సక్సెస్ను సాధించగలడనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. ఇప్పుడు నీ కడుపు నిండాలంటే నువ్వు మాత్రమే తింటే కడుపు నిండుతుంది, ఎవరో తింటే కడుపు నిండదు కదా. అట్లాగే నీకు బాత్రూమ్ వస్తే ఎవరో వెళ్తే నీ పొట్ట హ్యాపీ కాదు కదా, నువ్వు బాత్రూమ్ వెళ్తేనే హ్యాపీగా అయిపోద్ది. అలాగే సమస్య నీకు వచ్చినప్పుడు దాన్ని నువ్వే ఎదుర్కోవాలి, కానీ వేరే వాళ్ళు ఎదుర్కొంటే నీ సమస్య తీరదుగా. అలాగే గెలుపైనా ఓటమైనా నీకు నువ్వుగా ఎదుర్కొని నీకు నువ్వుగా సాధించుకోవాలి, నీకు నువ్వుగా సంపాదించుకోవాలి. అలాంటప్పుడే నీ లైఫ్ నువ్వు మలుచుకున్నట్టుగా ఉంటుంది, నీకు నచ్చినట్టుగా నువ్వు జీవించగలుగుతావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఏ సంపాదనైనా ఒక్క రూపాయితో మొదలైనప్పుడు, ఏ ప్రయాణమైనా ఒక్క అడుగుతో మొదలైనప్పుడు, ఏ విజయమైనా ఒక్క నీ ఆలోచనతోనే మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ ఆలోచన మార్చుకున్నప్పుడే నువ్వు ఏ సక్సెస్నైనా సాధించగలవు. నేను ఇది చేయగలను అనే ఆలోచన ధోరణిలో నువ్వు ఉండు. అలాగే అవే పనులలో నువ్వు నిమగ్నమై ఇక్కడ చెప్పిన పాయింట్స్ అన్నీ నువ్వు ఫాలో అయితే ఖచ్చితంగా నువ్వే సక్సెస్ అనేది సాధించగలుగుతావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోనేస్తామా.